ఉంటుంది, అది రొటీన్. ఇక అభ్యర్థుల ఎంపికే ముఖ్యం తప్పించి నామినేషన్లో స్క్రూట్నీలో ఎవరిదన్నా పోతే అక్కడ ఏంటి అనే సంక్షోభం.
హ్మ్. హ్మ్.
దానికి కొన్ని కొన్ని తాత్కాలికమైన ఏర్పాట్లు చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ భార్యలు నామినేషన్ వేయడమో, భర్తలు నామినేషన్ వేయడమో ఇట్లాంటిది.
అవును.
కాబట్టి అది లేకపోతే ఈ విత్ డ్రాయల్స్లో తీసేస్తారు. అంటే స్క్రూట్నీలో మిగిలిపోయినటువంటి అభ్యర్థులు ఏంటో తెలిపోయాక ఇక ఆ భార్య భర్త ఎవరో ఒకళ్ళు నామినేషన్స్ విత్డ్రా చేసుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది తప్పించి ఓవరాల్గా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్. కేసులు భయం, వెంటాడుతున్న కేసులు. దాదాపు చాలా మంది అభ్యర్థులకు ఆ భయం ఉంది. కీలక అభ్యర్థులకు కూడా ఆ భయం ఉంది. దానివల్లే భార్యలతో నామినేషన్ వేయించినా, భర్తలతో నామినేషన్ వేయించినా అది ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? అంటే ఆ విషయంలో అధికార పక్షం ఏమైనా సీరియస్గా ఉందా? అందుకనేనా ఆ భయం వాళ్ళలో?
అసలేం లేదండి.
హ్మ్.
కేసులు వలన ఏ ఏ నామినేషను ఉపసంహరణ ఇది నామినేషన్ రిజెక్ట్ అనేది ఉండదు.
తిరస్కరించబడదా? హ్మ్. హ్మ్.
కేసులు కాకుండా శిక్ష పడాలి. అది కూడా రెండు సంవత్సరాల పైబడిన జైలు శిక్ష పడితే మాత్రం.
అందుకే రెండేళ్ళు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తోట త్రిమూర్తులు ఉన్నాడు, పద్దెనిమిది నెలల జైలు శిక్ష పడింది కాబట్టి అతనికి సేఫ్.
హ్మ్. హ్మ్. సేఫ్ జోనే ఒక రకంగా. హ్మ్.
కానీ అందులో ఒక ఆస్పెక్ట్ ఉంది, అది ఇప్పుడు అధికారులు తేల్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటది అంటే అంటరానితనం నిషేధ చట్టం ప్రకారం కనుక ఎవరి మీదకైనా జైలు శిక్ష పడితే వాళ్ళకి ఒక నెల పడ్డా ఆరు నెలలు పడ్డా ఏది పడ్డా కూడా అనర్హత అనేటువంటిది వర్తిస్తుంది అనేటువంటిది ఒక పాయింట్ ఉందన్నమాట.
హ్మ్.